కమర్షియల్ జొన్నాడ దగ్గర 106 గజాలు.
మీకు నెంబర్ చెప్పేస్తాను, అతనికి పంపించండి.
బ్యాక్ సైడ్ ఇది. ఇలాగ ఫర్నిచర్లతో కలిపి ఇలా ఈ కబోర్డ్ వరకు మొత్తం ఇలా వదిలేయడానికి 42 లక్షలకి. ఇలాగ ఈ మంచం చాలా పెద్ద మంచం ఇది. అలాగే చైర్స్, ఈ ఫర్నిచర్. ఈ కబోర్డ్ వర్క్ ఇలాగా.
పోయిందా?
ఇది బయట ఓపెన్. ఇదిగోండి టీ టైం కనబడుతుందిగా. టోల్ గేట్కి దీనికి ఒక 600 మీటర్ దూరంలో ఉంది. వైజాగ్ రోడ్డు ఇది. ఇటు లెండు కాలేజు, విజయనగరం రూట్ ఇది. ఇది వైజాగ్ రూట్, రఘు కాలేజ్.
అంటే స్టీల్ స్టాక్ తీయండి, ఎందుకంటే చెప్పడానికి బాగుంటుంది, తెలుసు అది పాయింట్.
ఇదిగోండి టీ స్టాల్. ఆ ఎదురు కనబడుతుంది టోల్ గేట్ అండి. టోల్ గేట్ కనబడుతుంది కదా ఎదురుగా టోల్ గేట్.